Hi my dear friends, central గవర్నమెంట్కి సంబంధించినటువంటి నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఆయుర్వేదాలో టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్తో మల్టీ టాస్కింగ్ స్టాఫ్ ఉద్యోగాలను భర్తీ చేయడానికి వన్ మంత్ బ్యాక్ మనకి నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేశారు. అయితే ఈ ఉద్యోగాలకు అప్లై చేసుకోవడానికి డిసెంబర్ నాలుగవ తేదీ లాస్ట్ డేట్ ఉండేది. బట్ అప్లికేషన్స్ తక్కువ రావడం వలన ఈ లాస్ట్ డేట్ని ఎక్స్టెండ్ చేయడం అనేది జరిగింది. మరి ఎన్నో తేదీ వరకు ఎక్స్టెండ్ చేశారు అనే వివరాలతో పాటు ఎందుకు ఈ లాస్ట్ డేట్ అనేది ఎక్స్టెండ్ చేయడం జరిగింది, అప్లికేషన్స్ అనేవి ఎందుకు తక్కువ వచ్చాయనే అన్ని డీటెయిల్స్ కూడా నేను మీకు తెలియజేస్తాను. సో ఇంతవరకు ఎవరైతే మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఇలాంటి డైలీ జాబ్ అప్డేట్స్ మిస్ అవ్వకుండా పొందడానికి ఇప్పుడే ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ మీరు ఇంతకు ముందు గన ఈ నోటిఫికేషన్ గన మిస్ అయింటే ఇప్పుడు మీరు అప్లై చేసుకోవడానికి అవకాశం అనేది ఉంటుంది. జస్ట్ టెన్త్ పాస్ అయినటువంటి క్వాలిఫికేషన్ అనేది మీ దగ్గర ఉంటే సరిపోతుంది. ఎటువంటి ఎక్స్పీరియన్స్ అనేది మనకి అవసరం లేదు. శాలరీ మనకి స్టార్టింగ్లో నలభై ఐదు వేలకు పైగా పర్ మంత్ రావడం జరుగుతుంది. మళ్ళీ ఇయర్లీ మనకి ఇంక్రిమెంట్స్ కూడా ఉంటాయి. ఓకే, సో మరి ఈ నోటిఫికేషన్ సంబంధించినటువంటి పూర్తి వివరాలు చూద్దాం.
My dear friends, మనలో ప్రతి ఒక్కరికి different different type of qualifications, different different type of skills అనేవి ఉంటాయి. అయితే మన స్కిల్కి మరియు క్వాలిఫికేషన్కి తగ్గట్టుగా జాబ్స్ అనేవి దొరక్క మనం చాలా ఇబ్బంది పడుతుంటాం. అయితే మిస్టర్ విజయ్ డాట్ ఇన్ అనే వెబ్సైట్ వాళ్ళు ఏం చేస్తున్నారంటే, ఇక్కడ వీరి వెబ్సైట్లో ఆల్రెడీ కంపెనీస్ ఏవైతే ఉంటాయో వాళ్ళు, కాంట్రాక్టర్లు, అలాగే బిజినెస్ మ్యాన్లు, షాప్ ఓనర్స్, ఇలా ప్రతి ఒక్కరూ కూడా ఇందులో ఎంప్లాయర్గా వారి యొక్క లాగిన్ అనేది క్రియేట్ చేసుకొని జాబ్స్ అనేవి ఇస్తుంటారు. అయితే మనం ఏం చేయాలి అంటే, నిరుద్యోగులు ఈ వెబ్సైట్లో క్యాండిడేట్ లాగిన్లో మనము రిజిస్టర్ అనేది చేసుకుని మన ప్రొఫైల్ని కనుక క్రియేట్ చేసుకుంటే ఈ విధంగా మన యొక్క స్కిల్స్ మరియు క్వాలిఫికేషన్స్ తగ్గట్టుగా ఏవైనా జాబ్స్ అనేవి వచ్చినప్పుడు ఆ ఎంప్లాయర్లే మనల్ని పిక్ చేసుకొని డైరెక్ట్గా మనకి కాల్ చేసి మనకి జాబ్స్ అనేవి ప్రొవైడ్ చేయడం అనేది జరుగుతుందన్నమాట. అయితే ఈ వెబ్సైట్ లింక్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను, ఒకసారి చెక్ చేయండి.
డియర్ ఫ్రెండ్స్, ఇది మనకి నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఆయుర్వేద నుంచి వచ్చేటటువంటి మల్టీ టాస్కింగ్ స్టాఫ్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్. ఇందులో వేరియస్ టైప్స్ ఆఫ్ వేకెన్సీస్ అనేవి ఉన్నాయి. ఈ పోస్టులు అన్నిటికీ కూడా మనకి ఎక్స్పీరియన్స్ అనేది తప్పనిసరిగా ఉండాలి. ఒక్క మల్టీ టాస్కింగ్ స్టాఫ్ పోస్టుకు తప్ప మిగతా వాటికి ఎక్స్పీరియన్స్ అనేది అడిగారు కాబట్టి వాటన్నిటిని స్కిప్ చేసి నేను ఓన్లీ మీకు ఎంటీఎస్ పోస్టులకు సంబంధించినటువంటి వివరాలు మాత్రమే చెప్పడం జరుగుతుంది. ఓవరాల్గా ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయంటే ఇరవై రెండు వేకెన్సీస్కి నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేశారు. ఈ పోస్టులకి మీరు అప్లై చేసుకోవాలి అనుకుంటే మీకు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వరకు ఉన్నటువంటి అభ్యర్థులు అప్లై చేసుకోవచ్చు. ఎస్సీ ఎస్టీ వాళ్ళైతే ముప్పై సంవత్సరాల వరకు ఉన్న వాళ్ళు, ఓబీసీకి సంబంధించినటువంటి కేటగిరీకి సంబంధించిన వాళ్ళైతే ఇరవై ఎనిమిది సంవత్సరాల వరకు ఉన్న వాళ్ళు, పర్సన్ విత్ డిజేబిలిటీకి సంబంధించిన వాళ్ళైతే ముప్పై ఐదు సంవత్సరాల వరకు ఉన్నటువంటి అభ్యర్థులు అప్లై చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. మరి ఈ జాబ్స్కి అప్లై చేయాలనుకుంటే మన దగ్గర ఉండాల్సినటువంటి క్వాలిఫికేషన్ ఏంటి అంటే జస్ట్ మనం టెన్త్ పాస్ అయింటే సరిపోతుంది. ఎటువంటి ఎక్స్పీరియన్స్ ఏమీ అవసరం లేదు. జస్ట్ టెన్త్ పాస్ అయినటువంటి సర్టిఫికేట్ అనేది మన దగ్గర ఉంటే సరిపోతుంది. మనం ఈ జాబ్స్కి అప్లై చేసుకోవచ్చు. ఒకసారి కేటగిరీ వైజ్గా ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయని మనం చూసుకున్నట్లయితే ఎస్టీ కేటగిరీకి సంబంధించి రెండు వేకెన్సీస్ ఉన్నాయి. ఓబీసీ వారికి ఆరు ఉన్నాయి. ఎకనామిక్లీ వీకర్ సెక్షన్ వారికి ఒకటి, పర్సన్ విత్ డిజేబిలిటీలో పీహెచ్ ఒకటి ఉన్నాయి, ఎక్స్ సర్వీస్ మెన్ మూడు ఉన్నాయి. అన్రిజర్వ్డ్ కేటగిరీలో తొమ్మిది వేకెన్సీస్ ఇవ్వడం జరిగింది. ఈ అన్రిజర్వ్డ్ కేటగిరీకి సంబంధించినటువంటి వేకెన్సీస్కి ఏ క్యాస్ట్ వారైనా సరే పోటీ పడే అవకాశం అయితే మనకి ఉండడం జరుగుతుందన్నమాట. ఇక శాలరీ విషయానికి వస్తే స్టార్టింగ్లో పద్దెనిమిది వేల బేసిక్ పే అనేది మనకు ఉంటుంది. దీనికి టీఏ, డిఏ, హెచ్ఆర్ఏ ఇతర అలవెన్సెస్ ఏవైతే ఉంటాయో వాటన్నిటిని కలుపుకుంటే నలభై ఐదు వేలకు పైగా శాలరీ అనేది మనకి స్టార్టింగ్లో రావడం జరుగుతుంది. మరి ఈ జాబ్స్కి సంబంధించి మనకి ఎందుకు అప్లికేషన్స్ అనేవి తక్కువ వచ్చాయి? ఫస్ట్ నేను మీకు ఇంతకుముందు లాస్ట్ డేట్ అనేది ఎప్పుడు ఉండేది అనేది ఫస్ట్ నేను మీకు తెలియజేస్తాను చూడండి. మనకి ఈ నోటిఫికేషన్లోనే క్లియర్గా ఉంటుంది. సో మనకి చూసుకుంటే నాలుగు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు అనేది మనకి లాస్ట్ డేట్గా ఉండేది. బట్ ఈ మధ్య మనకి ఒక నోటీస్ అనేది రిలీజ్ చేశారు. లాస్ట్ డేట్ని ఇరవై పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు తేదీ వరకు మేము ఎక్స్టెండ్ చేస్తున్నాము అని. సో ఎందుకు ఎక్స్టెండ్ చేస్తున్నారు అని మనము ఈ నోటిఫికేషన్ ఓపెన్ చేసి ఒకసారి ఆలోచిస్తే ఇక్కడ అప్లికేషన్ ఫీజు చూసుకుంటే మనకి మల్టీ టాస్కింగ్ స్టాఫ్ ఉద్యోగానికి అప్లై చేయాలనుకుంటే జనరల్ మరియు ఓబీసీ కేటగిరీకి సంబంధించిన వాళ్ళైతే రెండు వేల రూపాయల ఫీజు అనేది పే చేయాలి. S C S T economically weaker సెక్షన్కి సంబంధించిన వాళ్ళు అయితే పద్దెనిమిది వందల రూపాయల ఫీజు అనేది పే చేయాలి. ఇంత మొత్తంలో ఫీజు పెట్టడం ద్వారా చాలామంది అభ్యర్థులు ఈ నోటిఫికేషన్కి అప్లై చేయలేదు. దీనివల్లనే అప్లికేషన్ అనేవి ఎక్కువ రాకపోవడం వలన వీళ్ళు అంటే నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఆయుర్వేద అనే వాళ్ళు ఏం చేశారంటే మళ్ళీ లాస్ట్ డేట్ని ఎక్స్టెండ్ చేయడం జరుగుతుంది, ఇప్పుడైనా అభ్యర్థులు అప్లై చేసుకుంటారని. ఇంత పెద్ద మొత్తంలో నిరుద్యోగుల నుంచి ఫీజు అనేది వసూలు చేయడం అనేది చాలా దారుణమని చెప్పుకోవచ్చు. దీనిపైన మీ అభిప్రాయం ఏంటి అనేది, ఎందుకంటే నిరుద్యోగులు అసలు నిరుద్యోగులే కదా ఈ నోటిఫికేషన్కి అప్లై చేస్తారు. ఆ నిరుద్యోగుల దగ్గర ఇంత మొత్తంలో డబ్బులు అనేది ఎక్కడి నుంచి వస్తుంది అనేది ఒక చిన్న లాజిక్ కూడా ఆలోచించకుండా ఇంత మొత్తంలో ఫీజు పెట్టడం అనేది మనం ఈ గవర్నమెంట్ అనేది ఆలోచించాల్సినటువంటి విషయము. సో దీని గురించి మీరు ఏమనుకుంటున్నారు అనేది కామెంట్స్లో తెలియచేయండి. ఓకే, సో ఇంకా ఎవరైతే ఈ జాబ్స్కి అప్లై చేయలేదో మీరు ఇప్పుడు అప్లై చేసుకోవచ్చు. ఇక ఈ దీనికి సంబంధించి సెలక్షన్ ప్రొసీజర్ అనేది ఏ విధంగా ఉంటుంది అంటే మనకి రిటర్న్ ఎగ్జామినేషన్ అనేది కండక్ట్ చేస్తారు. ఈ రిటర్న్ ఎగ్జామినేషన్లో మనకి సిలబస్ చూసుకున్నట్లయితే యాప్టిట్యూడ్, రీజనింగ్, జనరల్ అవేర్నెస్ మరియు జనరల్ ఇంగ్లీష్ సంబంధించినటువంటి సిలబస్ అనేది రావడం జరుగుతుందన్నమాట. ఓకే, దీనికి అడ్మిట్ కార్డ్స్ కానీ, హాల్ టికెట్స్ కానీ, ఎగ్జామ్ డేట్స్ కానీ ఏవైనా రిలీజ్ అయినప్పుడు మన వాట్సాప్ గ్రూప్ ద్వారా నేను మీకు తెలియజేస్తాను. వాట్సాప్ గ్రూప్ లింక్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను, ఒకసారి చూడండి. ఓకే, ఇక ఇంపార్టెంట్ అప్డేట్స్ విషయానికి వస్తే ఇండియన్ సిటిజన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా దీనికి అప్లై చేసుకోవచ్చు. లాస్ట్ డేట్ అనేది నాలుగో తేదీ అని నోటిఫికేషన్లో ఇవ్వడం జరిగింది. బట్ నాలుగో తేదీ లాస్ట్ డేట్ కాదు, ఇరవయో తేదీ డిసెంబర్ ఇరవయో తేదీలోపు మనము అప్లికేషన్స్ అనేవి చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఓకే, సో ఇక ఈ జాబ్స్కి సంబంధించి మిగిలిన చాలా రకాల పోస్టులు ఉన్నాయి, వాటిని కూడా ఒకసారి చూద్దాం. ఎవరికైనా ఎలిజిబిలిటీ ఉంటే మీరు వాటికి కూడా అప్లై చేసుకోవచ్చు. చూడండి, మనకి ఏమేమి వేకెన్సీస్ ఉన్నాయంటే మెడికల్ ఆఫీసర్ అని, అలాగే క్లినికల్ రిజిస్టర్ అని మనకి వేకెన్సీస్ ఉన్నాయి. అకౌంట్స్ ఆఫీసర్ అనే వేకెన్సీస్ ఉన్నాయి. Nursing officer, pharmacist, multi tasking staff already చెప్పుకున్నాం. అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్, మ్యాట్రాన్ అనే వేకెన్సీస్ ఉన్నాయి. ఆన్ డిప్యుటేషన్ అన్నటువంటి పోస్టులు వచ్చి మనకి ఆల్రెడీ గవర్నమెంట్ జాబ్స్ చేస్తున్నటువంటి అభ్యర్థుల ద్వారా మనకి ఈ పోస్టులను ఫిల్ చేస్తారు. రెగ్యులర్ పోస్టులు, ఆన్ డిప్యుటేషన్ లేని పోస్టులను మాత్రం బయట అవుట్ సైడ్ క్యాండిడేట్స్ అంటే నిరుద్యోగులు ఎవరైతే ఉంటారో వాళ్ళ ద్వారా ఫిల్ చేయడం అనేది జరుగుతుంది. సో ఈ పోస్టులకి ఎవరైతే అప్లికేషన్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆన్లైన్లో అప్లై చేసే లింక్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో నేను మీకు ప్రొవైడ్ చేస్తాను. ఇది అఫీషియల్ వెబ్సైట్. ఇక్కడికి వచ్చి మీరు ఏ పోస్ట్కి అప్లై చేస్తున్నారు అనేది సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఈమెయిల్ ఐడి ఎంటర్ చేసి మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేసి రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. మళ్ళీ లాగిన్ పైన క్లిక్ చేసి మన లాగిన్ క్రెడెన్షియల్స్ ఫస్ట్ రిజిస్ట్రేషన్ చేసుకునేటప్పుడు అయితే మనము మన యొక్క బేసిక్ డీటెయిల్స్ అనేది ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. ఓకే, ఫస్ట్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, దాని తర్వాత లాగిన్ అయ్యి మళ్ళీ అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. రిజిస్ట్రేషన్ చేసుకునేటప్పుడు మనం ఏ పోస్ట్కి అప్లై చేస్తున్నాము, పూర్తి పేరు, date of birth, email I D ఇచ్చి రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. లాగిన్ అయ్యేటప్పుడు మాత్రం మనకి మనం ఏ పోస్ట్కి అప్లై రిజిస్ట్రేషన్ చేసుకున్నాము and email I D and date of birth ఇచ్చి లాగిన్ అయ్యి మనము అప్లై చేయాల్సి ఉంటుంది. మనం అప్లై చేసేటప్పుడు కొన్ని ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్ అనేవి మన దగ్గర పెట్టుకోవాలి ఆల్రెడీ. అవి ఏంటి అంటే ఫోటో అనేది మనం ఆల్రెడీ స్కాన్ చేసి పెట్టుకో ఉండాలి. అలాగే సిగ్నేచర్ అనేది కూడా మనం పెట్టుకోవాలి. ఇవన్నీ ఫోటో ఏ విధంగా ఉండాలి మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. మన డాక్యుమెంట్స్ ఏవైతే ఉంటాయో వాటన్నిటిని కూడా స్కాన్ చేసి మనము అప్లోడ్ చేయాల్సి ఉంటుంది ఆన్లైన్ అప్లికేషన్ చేసేటప్పుడు. ఓకే, సో ఆన్లైన్లోనే అప్లై చేసుకోవాలి కాబట్టి ఆఫ్లైన్ కాదు కాబట్టి ఎవరైనా ఈ జాబ్స్కి అప్లై చేయాలనుకుంటే అఫీషియల్ వెబ్సైట్ లింక్ని కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో నేను మీకు ప్రొవైడ్ చేశాను, మీరు అప్లై చేసుకోండి. సో ఇది ఫ్రెండ్స్ ఈ నోటిఫికేషన్ సంబంధించినటువంటి పూర్తి వివరాలు. మరిన్ని ఇలాంటి డైలీ జాబ్ అప్డేట్స్ మిస్ అవ్వకుండా పొందడానికి ఇప్పుడే ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching this video. Have a nice day friends.